కోరుతా ఉన్నాం.
మార్చుకోవచ్చు కానీ కులాలను మార్చుకునే పరిస్థితి లేదు. రెండోది, మనిషి ఏ కులంలో పుట్టాలనే చాయిస్ కూడా భగవంతుడు మనకు ఇవ్వలేదు. కానీ పుట్టిన తర్వాత ఆ కులాన్ని గౌరవించడం, ఆ కులస్తులను గౌరవించుకోవటం, దానితో పాటు సాటి కులస్తులను కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఏదేమైనా కానీ ఈ రోజున గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మరి ఐదుగురు కాపు కులస్తులకి మంత్రివర్గంలో స్థానం కల్పించి కాకుండా మరి కాపులకి ఒక డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చి మన జాతిని గుర్తించినందుకు వారికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఈ రో ఈ రోజున కలిసి ఉన్నప్పుడు కూడా అత్యధిక జనాభా కలిగిన కులం కాపు కులం. అయితే కొన్ని ప్రాంతాల్లో తూర్పు కాపని, కొన్ని ప్రాంతాల్లో మున్నూరు కాపని, తెలగ, బలిజ, ఒంటరి ఇలా రకరకాల పేర్లతోటి మనం విడగొట్టబడి ఉన్నాం. అయినా కూడా మరి ఆనాడు కలిసిన రాష్ట్రంలో కూడా అత్యధిక జనాభా మంది, విడిపోయిన తర్వాత కూడా ఎక్కువ జనాభా ఉన్నటువంటి ఈ జాతి కాపు జాతి. మరి దీనికోసం మనందరం ఇలా మనలో మనమే మనమే మళ్ళీ ఈ తూర్పు కాపని, తెలంగాణ, బలిజని, ఒంటరి అని ఉన్నా కూడా శాఖలో మరి అందరూ కూడా ఐకమత్యంతో ఉండాలని, మరి.
లక్షలుగా పరిగణింపబడితే నేటి ప్రభుత్వం పదహారు లక్షలుగా పరిగణింపబడింది. అందుకని జాతి గణాంకాలను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఉందో జాతి గణాంకాల్లో అన్యాయం జరుగుతుంది కనుక వెంటనే కులగణను న్యాయబద్ధంగా జరిపించి మాది ఏదైతే తూర్పుకాపు జాతి అత్యధికంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉందో ఈ జాతి జనాభాను లెక్కించడంలో ముందుకొచ్చి న్యాయం చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో మా తూర్పుకాపు జాతి ఏదైతే కులం ఉందో మేము బీసీడీలో ఉన్నాం, బీసీఏ జాబితాలో పెట్టాలి. ఎందుకంటే కొన్ని దశాబ్దాల నుంచి అన్ని రాజకీయ పక్షాలు కూడా కొన్ని ఓసీ కులాలని తూర్పుకాపు జాతిలో ఏదైతే తూర్పుకాపు కాదు బీసీడీలో కలిపినటువంటి దాఖలాలు అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మా యొక్క రిజర్వేషన్ పలచబడింది కనుక జాతి ఎక్కువ కావడంతో మా ఉద్యోగాలు పొందడంలో జాతి అన్యాయానికి గురవుతుంది కనుక దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క రిజర్వేషన్ శాతాన్ని పెంపొందించి బీసీడీ నుంచి ఏ జాబితాలో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే ఉత్తరాంధ్ర మినహా పది జిల్లాల్లో నివసిస్తున్నటువంటి మా తూర్పు కాపు బిడ్డలందరికీ కూడా ఓబీసీ కల్పించాలా, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. దయచేసి, ఎందుకంటే కులం ప్రాంతం మారినా కులం మారదు కనుక ఎక్కడ నివసిస్తున్నా ఆంధ్రప్రదేశ్లో కాదు దేశంలో ఏ మూల నివసిస్తున్నా తూర్పు కాపు తూర్పు కాపే కనుక దయచేసి ప్రభుత్వాలు వెంటనే ఏదైతే మా న్యాయబద్ధమైన కోరిక ఉందో మా యొక్క ఏదైతే మా యొక్క జాతి బీసీడీలో ఉన్నటువంటి తూర్పు కాపు జాతి బిడ్డలందరూ కూడా ఉత్తరాంధ్ర మినహా పది జిల్లాల్లో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క తూర్పు కాపు బిడ్డకు కూడా ఓబీసీ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దయచేసి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలోనే గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి న్యాయశాఖ కేంద్ర న్యాయశాఖ మంత్రి అయినటువంటి గెహ్లాట్ గారు కూడా కలిసి పార్లమెంట్లో నివేదించాం. అందుకని వెంటనే మేము ఏదైతే మా జాతి అన్యాయానికి గురవుతున్నామో న్యాయంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఉద్యమాన్ని ఈ యొక్క మా సమస్యలు తీవ్రతను తెలుసుకొని ప్రభుత్వాలు మాకు న్యాయం చేయాలా, లేని పక్షంలో రానున్న రోజుల్లో న్యాయబద్ధంగా మా హక్కులు సాధించుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా హక్కులను పరిరక్షించుకోవడానికి తీవ్రతరం చేస్తామని ఉద్యమాన్ని తీవ్రతరం చేసి న్యాయమైన కోరికలు సాధించుకునేందుకు ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నం జిల్లా కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.